ఒంగోలు నగరంలో ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ నందు ఎన్టీఆర్ వైద్య సేవ విభాగంలో ప్రారంభించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోల బాలవీరాంజనేయ స్వామి గత మూడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు ఈరోజు వాళ్ళు పూర్తిగా పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఎంప్లాయీస్ హెల్త్ సర్వీసెస్ ద్వారా పూర్తి స్థాయిలో వారి సేవలు అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఇప్పుడున్న యాభై బెడ్లకు అదనంగా కొత్తగా ఇంకొక యాభై బెడ్స్ని సామర్థ్యాన్ని పెంచుకుంటూ పోడు రాజమ్మ హాస్పిటల్లో కంప్యూటర్ కేర్ ల్యాబ్ మరియు ఆధునిక సౌకర్యాలు నూతన టెక్నాలజీని ఉపయోగించుకుంటూ పేదల సేవ కోసం ఈ బ్లాక్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తు మనస్ఫూర్తిగా వాటిని అభినందిస్తుంది ఇక్కడ కార్డియాలజీ న్యూరాలజీ యూరాలజీ అదేవిధంగా జిజాట్రిక్ సర్జరీ గైనిక్ ఆథర్పెడిక్ ఇలాగా మొత్తం ఒక పదిహేను రకాల ప్రత్యేకమైనటువంటి విభాగాల ద్వారా సేవలు అందించిన మనస్ఫూర్తిగా యాజమాన్యాలు చేస్తున్నారు వాళ్ళు కూడా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి హాస్పిటల్లో ఏర్పాటు చేసుకొని ముందుకు రావడం మీరు మరింతగా అభివృద్ధి చెందాలని తర్వాత వీళ్ళ ఆలోచనలు కూడా ఇంకొచ్చే ఎక్స్టెన్షన్గా ఎక్స్టెండ్ చేసుకొని మరింత ఎక్కువ మందికి సేవలు అందించాలనేది మన ఆలోచన ఇన్కన్వీనియన్స్ పేషెంట్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమీడియట్గా ఈ హెల్త్ సర్వీస్ ఎన్టీఆర్ వైద్య సేవ అదేవిధంగా భవిష్యత్తులో నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో భవిష్యత్తులో ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ప్రజలకి రెండున్నర లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు ఆ పైన వైద్యం అయ్యేటువంటి పేదలకి వైట్ కార్డ్ హోల్డర్స్ మాత్రం ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కూడా సేవలు వద్ద సంకల్పంతో త్వరలోనే ప్రారంభించబోతున్నారు ఈ సేవలు వారందరూ కూడా ఈ హాస్పిటల్లో అవకాశాలు ఉంటాయి ఇన్సూరెన్స్ మీరు కూడా ముందు చూపుగానే ఈ హాస్పిటల్ని ఎక్స్క్లూజివ్గా దీంజెక్టెంజ్ మనసు అవహరిస్తూ వారు మరింత వృద్ధి చెందాలని కోరుకుంటే సహా